పుష్యమి యోగం మహా అద్భుతమైనటువంటి యోగం. పుష్యమి నక్షత్రం గనక గురువారంతో కలిసి వస్తే దాన్ని గురుపుష్యమి యోగము అని పిలుస్తారు. ఈ విషయం జ్యోతిష్య శాస్త్రంలోనే ఉంది. ఈ గురుపుష్యమి యోగం రోజున ఏం చేయాలి? ఇంతకీ ఈ గురుపుష్యమి యోగం ఎప్పుడు వచ్చింది అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆగస్టు నెలలో ఇరవై ఒకటవ తారీఖు గురువారం రోజున ఈ గురుపుష్యమి యోగం వచ్చింది. అంటే రేపేనన్నమాట. ఈ గురుపుష్యమి యోగం మహా అద్భుతమైన యోగము అని జ్యోతిష్య శాస్త్రంలో మనకు ఋషులు చెప్పి ఉన్నారు కదా. ఈ గురుపుష్యమి యోగం వచ్చినప్పుడు ఏం చెయ్యాలి మనము? ఈ గురుపుష్యమి యోగము త్రిపుష్కర యోగం వచ్చినప్పుడు ఏ మంచి పని అయితే మనం చేస్తామో అది మళ్ళీ మళ్ళీ మూడు సార్లు చేసేటువంటి అవకాశాన్ని భగవంతుడు మనకిస్తాడు. ఈ గురుపుష్యమి యోగం.